నామము బంగారు శివదొట్ట మల్లన్న. ఒగ్గుల పట్టినము, ఐలవల వెళ్ళము, కోటి మొక్కుల పట్టినము, కొమరెల్లి వెళ్ళము, ముసలి మొక్కుల పట్టినము, మూలాలు దింపుతున్నవయ్యా. మొక్కుల పట్టి పర్వతం వెళుతున్నావా పరమాత్మ. అంగడిలోని గుల్లల్లా ఆనందపరణము, కొమరెల్లి గుల్లల్లా, కోడాటగాడవి వదలాది గుల్లల్లా, పోయారి కాడ వల్లన్నా.
పద్దా పల్లెంల పల్లెంలో దొరకరా పల్లెంలా
గుల్లల్ల పేరైన సింగడి సింతల్లా ముచ్చట పెట్టాదు ఓవలారా. నీకు తప్పు ఒప్పులు దండాలు పదివేలు ఎప్పటికీ నీ సేవలు తప్పగా ఎత్తాను మల్లన్న. ఎల్లమ్మ యంత్రం తెలియదు, మల్లయ్య మంత్రం తెలియదు భగవంతా. నీలమ్మ కుమార నిజగుర్ర మల్లయ్య, పార్వతీదేవి కుమార పంచమల్ల మల్లన్న, యుగముల జగముల నీ మహిమలల్ల కాడ రామ మల్లన్న.
గల్ల నిప్పేస్తారా?
నీ బంతి పువ్వు నామము బంగారు శివతొట్టె దేవుడా. మల్లన్న పదంటే కోటి మొక్కులు మొక్కి కొత్త కుండలు తెచ్చి కోనేట్ల కడిగి కుండ బోనమ్మ చేసి గడదొరకల పెట్టేది అల్ల మల్లన్న. పుట్టు వెనుకలు తీసి పూల తొట్టెలు కట్టి బండారుతోని బాసల్ల వాడేది గడియల్ల రావయ్యా.
నీళ్ళు ఆ డబ్బాలు ఆయన కొడితే కొట్టుల్లి.
అందులో పడతాను ఆ గిన్నెలు నేరిపోతలేవు.
ఇంకా ఆ రోజు అక్కడ పూజ అయిపోయినాక కొబ్బరికాయలు అయితే కొట్టిల్లు. కొబ్బరికాయలు కొట్టేసినాక ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ వచ్చేసి బెల్లన్నం అయితే కొద్దిగా మిగిలింది. ఇంకా అదైతే అందరికీ కొద్ది కొద్దిగా అయితే వేసిస్తూ ఉందన్నమాట ఇంట్లో వాళ్ళకే. ఇంకా అది బెల్లన్నం పరమాన్నం బయటికి వెళ్ళొద్దు కదా, ఎవరికైనా వేసిద్దామంటే అందుకని చెప్పేసి ఇంకా మాకే ఇంట్లో వాళ్ళందరికీ పొద్దునైతే బెల్లన్నం అదే పరమాన్నం అయితే దేవునికి వండింది కదా, ఇంకా అదైతే అందరికైతే వేసిస్తూ ఉందన్నమాట ప్లేట్లలో. ఇంక ఇస్తరాకులు ఉండే, ఇంకా మళ్ళీ ఆ ప్లేట్లలో ఎందుకని చెప్పేసి ఇంకా ఇస్తరాకులు అయితే వేస్తూ ఉంది అందరికీ.
ఇంక ఇక్కడైతే ప బెల్ పరమాన్నం అయితే సూపర్ అంటే సూపర్గా కుదిరింది. మార్నింగ్ మార్నింగ్కి వచ్చేసి సాంబార్ మిగిలింది అండ్ వంకాయ ఆలుగడ్డ టమాటా కర్రీ అది అది మిగిలింది. కానీ చాలా బాగా మంచిగా కుదిరినాయి కర్రీస్ అయితే. అండ్ వంకాయ కర్రీ మస్తు కుదిరింది, సాంబార్ కూడా చాలా బాగా కుదిరింది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే కొద్దిగా పరమాన్నం అయితే వేసుకొని తిన్నాక తర్వాత అయితే ఇంకా వైట్ రైస్ వేసుకొని తిందామని చెప్పేసి ఉన్నాం. ఇంక ఇక్కడైతే ఏదేనండి పరమాన్నము నెయ్యి పోసింది, బాదం పప్పులు అవన్నీ వేసి వండింది అన్నమాట. ఇంకా పరమాన్నం అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ వంకాయ టమాటా ఆలుగడ్డ ఆలుగడ్డ కర్రీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదేనండి సూపర్ ఎమ్మిగా ఉంది అసలు. ఎంత ఎమ్మిగా కుదిరిందంటే చాలా ఎమ్మిగా కుదిరింది అన్నమాట. అండ్ ఇంకా అక్కడైతే వైట్ రైస్ వేసుకొని తర్వాత ఆ కర్రీ అండ్ సాంబార్ ఇవి రెండు అయితే వేసుకొని తింటాం అన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా వంకాయ టమాటా ఆలుగడ్డ కర్రీ అండ్ సాంబార్ ఇవి అయితే పోసుకొని నేనైతే తింటా ఉన్నాను. ఫస్ట్ వచ్చేసి పరమాన్నం తిన్నాను, తర్వాత వచ్చేసి ఇంకా వైట్ రైస్ అయితే తింటా ఉన్నాను. ఇంకా ఈవినింగ్ ఫోర్ కల్లా బయట కూర్చున్నాం అన్నమాట. బయట కూర్చుంటే మాకు ఒక విచిత్రం కనిపించింది. ఏంటంటే ఆడ సన్ వెళ్ళిపోకముందుకే మూన్ వచ్చేసింది అనమాట. ఇదేంటి ఇలా విచిత్రం అని చూస్తే అక్కడ సన్ వెళ్ళిపోకముందుకే మూన్ అయితే వచ్చేసింది అన్నమాట. విచిత్రంగా ఆకాశంలో రెండు ఒకసారి చూడడం ఇదే ఫస్ట్ టైం నేనైతే. ఇంకా అక్కడ చూడండి, అక్కడైతే మూన్ ఉందన్నమాట. సన్ ఇటు సైడ్ ఉంది, దానికి సూటిగా ఇటు సైడ్ ఉన్నదన్నమాట. ఇదేంటో విచిత్రం. ఇంకా నేను రేపు షార్ట్ వీడియోలో అయితే పెడతాను, ఖచ్చితంగా దాన్ని చెక్అవుట్ చేసేయండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.
సూర్యుడు ఇక్కడనే ఉన్నది, కొద్దిగా ఇటేడు వస్తే మళ్ళీ ఇగో సన్ చందమామ కూడా ఇక్కడనే ఉన్నది చూడండి, అక్కడ నెలవంక లెక్క.
ఆరు కానీ అసలు మూను రావద్దు. మూను ఎందుకు వచ్చింది మరి? గిట్టున్నది మూను.
మళ్ళీ ఇటు కిందికి వస్తే మళ్ళీ ఇక్కడ ఉంది.
అరే ఇక్కడ సన్.